Hello viewers, welcome to my channel. Super star Mahesh బాబుతో Indian number 1 director Rajamouli SSMB29 movie చేయబోతున్న సంగతి తెలిసిందే. KL Narayana ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించడానికి రెడీ అయ్యారు. ఇప్పటికే ఈ మూవీ స్క్రిప్ట్ వర్క్ కంప్లీట్ అయింది. అయితే మూవీ నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇప్పటి వరకు రాలేదు. ఎప్పుడు వస్తుందనేది కూడా క్లారిటీ లేదు. వచ్చే ఏడాది ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అవుతుందనే ప్రచారం అయితే నడుస్తోంది. Super star Mahesh Babu అయితే షూటింగ్కి సిద్ధంగా ఉన్నారు. స్క్రిప్ట్ రెడీ అయిపోయింది, వర్క్ షాప్ కూడా చేయనున్నారు. అయితే అఫీషియల్గా ఒక అప్డేట్ ఎందుకు ఇవ్వడం లేదు అనేది అంతు చిక్కడం లేదు. తాజాగా ఈ ఆలస్యంపై ఇండస్ట్రీలో ఓ న్యూస్ తెగ వినిపిస్తోంది. SSMB29 సినిమాకి ఒక హాలీవుడ్ నిర్మాణ సంస్థని భాగస్వామిగా చేయాలని అనుకుంటున్నారట Jakkanna. త్రిబుల్ ఆర్ సినిమాతో జక్కన్నకి గ్లోబల్ ఇమేజ్ వచ్చింది. హాలీవుడ్ ప్రొడక్షన్ కంపెనీలు, మేకర్స్ కూడా Jakkanna సినిమాలపై ఫోకస్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాజమౌళి SSMB29 సినిమాలో నిర్మాణ భాగస్వామ్యం కోసం హాలీవుడ్ నిర్మాణ సంస్థలతో సంప్రదింపులు జరుపుతున్నారట. 3 ప్రొడక్షన్ కంపెనీలతో Jakkanna చర్చలు జరుపుతున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఎవరో ఒకరు ఫైనల్ అయి ఈ సినిమా నిర్మాణానికి ముందుకొస్తే హాలీవుడ్ రేంజ్లో సినిమాకి ఫోకస్ దొరుకుతుందని రాజమౌళి ఆలోచిస్తున్నారట. ఇక పాన్ వరల్డ్ రేంజ్లో రాజమౌళి SSMB29 సినిమాని తెరకెక్కించాలని అనుకుంటున్నారు. అలాగే ఇండియన్ భాషలతో పాటు ఇంగ్లీష్లో కూడా ఈ చిత్రాన్ని ఏకకాలంలో రిలీజ్ చేయాలంటే హాలీవుడ్ లెవెల్లో రీచ్ అవసరమని భావించి అక్కడి నిర్మాణ సంస్థలతో మాట్లాడుతున్నట్లు టాక్. ప్రస్తుతం దీనికోసం డిస్కషన్స్ నడుస్తున్నాయంట. ఈ డీల్ ఓకే అయితే తర్వాత హాలీవుడ్ యాక్టర్స్ని సైతం SSMB29లో భాగం చేసే అవకాశం ఉందంట. త్వరలో దీనిపై స్పష్టత వచ్చే ఛాన్స్ ఉందనే మాట ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. బాహుబలి సిరీస్, త్రిబుల్ ఆర్తో గ్లోబల్ స్టాండర్డ్స్కి ఇండియన్ సినిమాని రాజమౌళి రీచ్ చేశాడు. ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఏకంగా హాలీవుడ్ మూవీని తెరకెక్కించాలని అనుకుంటున్నారు. Jakkanna ఇమాజినేషన్ హాలీవుడ్ ప్రొడక్షన్ కంపెనీలకు కనెక్ట్ అయి ఈ సినిమా నిర్మాణంలో భాగస్వామ్యం అయితే మాత్రం 1500 కోట్ల బడ్జెట్తో ఈ ప్రాజెక్టుని తెరకెక్కించే ఛాన్స్ ఉందని బయట టాక్ వినిపిస్తోంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.